దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుండి పదహారవ పాట పాడుకొని ప్రభునామాన్ని మహిమపరచుకుందాం. యెహోవా నా బోరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అహర్నిశల ధైర్యహీనుడగున దుహాయనేడు ధ్వని గ్రహించి మనిపెను. యెహోవా నా బోరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. పిచాచి గడిబి బడగొట్టెను, తన వశాననను నిలువ పెట్టెను. ప్రశాంత మధుర సువిశేష వాక్ఫల నిశాంతమున చేర్చి సేదదీర్చెను. యెహోవా నా బోరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నూట ముప్పైవ సంకీర్తన ఆరవ వచనం. కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుచున్నది. కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది. ప్రతి చీకటికి ఉదయం నూతనత్వాన్ని కలిగిస్తూ ఉంటుందండి. కావలివారు ఉదయం కొరకు ఎంతైతే ఆశపడుతూ ఉంటారో ఆ చీకటి రాత్రి మెలకువ, నిరుత్సాహము, భయము, ఆందోళనల మధ్య వాటన్నిటి నుంచి విడిపించగలిగినటువంటి కార్యము కొరకు ఎదురు చూస్తున్నట్లుగా కావలివారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుచున్నది అని కీర్తనకారుడు తన కీర్తన ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. మనం ఎన్నో విషయాలను గూర్చి కనిపెడుతూ ఉంటాం, ఎన్నో అవకాశాలను గూర్చి కనిపెడుతూ ఉంటాం, ఎన్నో పరిస్థితుల మధ్య కన్నీటితో కనిపెడుతూ ఉంటాం.
మనం వేటిని కనిపెట్టినా అవి మనకు కొంత మట్టుకే, కానీ దేవుని కొరకు కనిపెట్టువారు నూతన బలముతో నింపబడతారు. దేవుని పైన ఆశతో కనిపెట్టేవారి జీవితాలలో దేవుని అద్భుతాలు జరుగుతాయి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి ఈ మాటను బట్టి మనము నిన్నటి రాత్రి వేటిని గూర్చి ఆశపడ్డాము, వేటిని గూర్చి కనిపెడుతున్నాము. ఈ ఉదయం దేవుడు మనతో మాట్లాడుతుండగా మనం దేవుని కొరకు కనిపెట్టగలిగితే ఆయన కార్యాలు మన జీవితాలలో జరగాలి అని ఆశించి ఆయన వైపుకు తిరగగలిగితే దేవుడు మనల్ని దర్శిస్తారు. ప్రత్యేకమైనటువంటి వెలుగును మనపైన ప్రకాశింపచేసి చీకటి కలిగించేటువంటి ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల నుండి దేవుడు మనల్ని విడిపిస్తారు. రాత్రికి ఉదయం ఎంత విలువైనదో మన జీవితంలో దేవుణ్ణి వెతుకుట, ఆయన కొరకు కనిపెట్టుట ఎంతో విలువైనదండి. వెతుకుడి మీకు దొరుకును అనే మాట ప్రకారం ప్రభువుని వెతకగలిగితే, ప్రతి ఉదయము ఆయన సన్నిధిలో ఆయనను వెతకగలిగితే ఆయన మనకు సమీపంగా ఉండే దేవుడు, ఆయన మనల్ని నడిపించే దేవుడు. అటువంటి దేవుణ్ణి వెతికే వ్యక్తులుగా మనం మార్చబడాలి. ప్రార్థన. మహాపరిశుద్ధుడవు, కృపగలిగిన దేవా, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. మరి యొక్క నూతన దినములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఈ వేకువజాము ప్రార్థనలో ఎందరైతే ఏకీభవిస్తున్నారో, ఎందరైతే మీ మాటల ద్వారా మీ నామాన్ని మహిమపరుస్తున్నారో అటువంటి వారిని అందరినీ దర్శించండి. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది అనే పరిస్థితుల్లో ఎందరు బిడ్డలైతే రాత్రింబగళ్ళు నీ సన్నిధిలో మొరపెడుతూ ఉన్నారో అటువంటి వారందరిపైన నీ కృపని సమృద్ధిగా కుమ్మరించమని, ఈ దినమంతయు మీ సన్నిధిలో మమ్మల్ని బలపరచమని, ఈ యొక్క ఉదయకాల సమయం నుండి రాత్రికాల సమయం వరకు మా యొక్క పనిపాట్లలో మీరు తోడుండి మమ్మల్ని నడిపించమని, ప్రతి కీడును తొలగించి క్షేమాన్ని దయచేయమని, చేస్తున్న పనులలో ఆలోచనలలో మీ నడిపింపును మాకు దయచేసి క్షేమాన్ని, సన్నిధిని, సమాధానమును మా కుటుంబాలకు మీరు సమృద్ధిగా దయచేయమని ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord అండి అందరికీ.